రామాయణ ఇతిహాస గ్రంథాన్ని చదవకపోయినా కథ తెలియని వారు ఎవ్వరు ఉండరు. భారతదేశంలో రామాయణం తెలియని వారు ఎవరైనా ఉన్నారా అంటే అది చాలా తక్కువే అని చెప్పవచ్చు. ధర్మ సూక్ష్మాలు అందరికీ తెలియవు, అవి సంక్లిష్టంగా ఉంటాయి గనక సీతారాముల గురించి అందరికీ తెలిసిన విషయమే. అయితే శ్రీరాముడు అవతారం చాలించిన తర్వాత అయోధ్యను పాలించిన వారెవరు? సీతారాముల కుమారులైన లవకుశులు రాజపాలన చేశారా? సూర్యవంశస్థులైన రాముని వారసులు ఏం చేశారు? అసలు ఆ వారసత్వం కొనసాగిందా లేదా? వీటి గురించి చాలా తక్కువ మందికి సమాధానం తెలుసు. ఉత్తర రామాయణం గురించి అతి కొద్ది మందికి మాత్రమే సమాధానం తెలుసు. ఈ వీడియోలో రాముని అవతార పరిసమాప్తి తర్వాత సంగతుల గురించి కొన్ని ముఖ్యమైన అంశాలు తెలుసుకుందాం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start the video. రాముడికి రావణుడికి జరిగిన యుద్ధం తర్వాత Ram, సీత, లక్ష్మణుడు, ఆంజనేయుడు ఇంకా మిగతా వారు అయోధ్యకు తిరిగి వచ్చారు. అయితే శ్రీరాముడు ప్రజల మాట కోసం సీతాదేవిని అడవుల్లో విడిచిపెట్టాడు. అప్పుడు సీతాదేవి వాల్మీకి ఆశ్రయానికి చేరుకుంది. అప్పుడే సీతాదేవికి వాల్మీకి ఆశ్రమంలో లవకుశులు జన్మించారు. అక్కడే లవకుశులు విద్యాబుద్ధులను నేర్చుకున్నారు. కేవలం ప్రజల కోసం అలా చేసిన శ్రీరాముని మనసులో మాత్రం సీతమ్మ తల్లి కొలువు తీరి ఉండగా మారు వివాహం తలవు కూడా చేయలేదు. శ్రీరాముడి యజ్ఞ సమయంలోనూ దర్శపతిని సైతం కరతును నిర్వహించాల్సి ఉండగా సీతాదేవి బంగారు విగ్రహాన్ని చేయించి పక్కనే కూర్చొని ధర్మాన్ని నిర్వర్తించాడు. ధర్మాన్ని పవిత్రంగా భావిస్తారు గనుకనే ఆ ఏర్పాటు. అసలు రాజ్యం వదిలిపెట్టిన రాముని తర్వాత ఆ రాజ్య నిర్వహణ ఎవరు చేశారన్నదేగా మన సందేహం. Ram రాజ్యం విడిచి వెళ్ళాక కుశుడు అయోధ్యకు వచ్చాడు. రాజ్యభారం వహించాడు. కుముద్వతి అనే యువతితో అతని వివాహం జరిగింది. వారికి అదితి అనే కుమారుడు జన్మించాడు. అదితికి నిషధుడు, నిషధునికి నరుడు, నరుడికి నవుడు అనే కుమారులు జన్మించారు. రాజ్యపాలన చేశారు. అలాగే నవుడికి కొంతకాలం తర్వాత బృహద్బలుడు జన్మించాడు. ఇతను శ్రీరాముని కుమారుడైన కుశుని తర్వాత యాభైవ తరం వారని ఇతిహాసం చెప్తుంది. బృహద్బలుడు మహాభారత కాలానికి చెందినవాడు. శ్రీరామ వంశస్థుడైన కురుక్షేత్ర యుద్ధం సమయంలో కౌరవపక్షంలో యుద్ధంలో పాల్గొంటాడు. కురుక్షేత్ర యుద్ధంలో చక్రవ్యూహం పాలిన సమయంలో అభిమన్యుడు బృహద్బలుడు తలపడినట్టుగా మనకు తెలుస్తుంది. ఘోర యుద్ధం జరిగిన తర్వాత అభిమన్యుని చేతిలో బృహద్బలుడు మరణిస్తాడు. మధుర నగరానికి పూర్వం ఒక పేరు ఉండేది. సూరసేన నగరం అనే ఒక కథనం ఉంది. మహాకవి కాళిదాసు రచించిన రఘువంశంలో శ్రీరాముడు తన కుమారుడు లఘువుకి శేరావతి అనే రాజ్యాన్ని, అలాగే కుశునికి కుశావళి అనే రాజ్యాన్ని అప్పగిస్తాడు. శేరావతి అంటే ఉత్తర భారతదేశం, కుశావళి అంటే దక్షిణ భారతంగా భావించారు. ఈ రఘువంశ గ్రంథంలో కుశుడు అయోధ్యకు వెళ్ళవలసినప్పుడల్లా వింధ్యాచల పర్వతాల్ని దాటుకుని వెళ్ళవలసిందిగా చెప్పబడి ఉంది. దీన్ని బట్టి కుశుడు దక్షిణ భారతదేశంలో కూడా రాజ్యం చేశాడని మనకు తెలుస్తుంది. కుశుని రాజ్యం దక్షిణ కోసల అని తెలుస్తుంది. దాని రాజధాని అయిన కుశావళి నగరం ప్రస్తుతం బిలాస్పూర్లో ఉంది. శ్రీరాముని తల్లి జన్మించిన ప్రదేశం కూడా కోసల దేశమే. ఇతిహాస సంఘటనల ప్రకారం లవపూరి నగరాన్ని నిర్మించారు. అప్పుడు అది లోహపూరిగా పిలువబడి ఉంది.
ప్రస్తుతం ఆ ప్రదేశమే లాహోర్ నగరం. ఇది ప్రస్తుతం పాకిస్తాన్లో ఉంది. అక్కడి కోటల్లో లవుని కోసం ఒక ఆలయం కూడా ఉంది. ఆగ్నేయాసియా దేశం లావోస్, లోహపూరి అనే రెండు శ్రీరాముని పుత్రుడైన లవుడు నిర్మించినవే. లవుని తర్వాత తరం వారు గుజరాత్ కి తరలిపోయారని చెప్పారు. అలా వెళ్లి మేవార్లో స్థిరపడ్డారు. మేవార్ వంశస్థులు వీరేనని చెప్పారు. అలాగని మేవార్ రాజ్యం యొక్క గుర్తు సూర్యుడే. లవుడి తర్వాత వంశం వారే రాఘవ రాజా పుత్రుడని చెప్పారు. వీరిలో బడగుంజ జిల్లా సీక్వెల్ అనేవారు ప్రసిద్ధులు. రెండవ శాఖ సిసోడియా రాజవంశకుడు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బిలాస్పూర్ జిల్లాకు చెందినవారు. ఈ సామ్రాజ్యం తూర్పు దిశగా విస్తరిస్తుంది. భారతదేశానికి తూర్పున ఉన్న తాయి రాజులు కుశుని వంశస్థులేనని ఒక అభిప్రాయం ఉంది. ఒక ప్రత్యేక గౌరవ ఉత్సవంలో తాయి రాజులు రామ అనే బిరుదనామాన్ని ఇస్తారు. ఇప్పటికీ కొనసాగుతున్న ఆచారం. మౌర్య సైన్యం అనే సంపదలు కూడా స్థాపించబడ్డారు. ఈ విషయంతో పాటు జేపీ మొత్తల్ అనే పుస్తకంలో కుశుని మరణం ఒక రాక్షస మూలంగా సంభవించినట్లుగా చెప్పబడి ఉంది. లవకుశుల్లో కుశుని వంశమే తరతరాలుగా చారిత్రకంగా కొనసాగిందని పూర్వీకులు చెప్తున్నారు. పురాణాల్లో ముప్పై మంది సూర్యవంశ రాజుల ప్రస్తావనలు ఉన్నాయి. వాటిలో గౌతమ బుద్ధుని ప్రస్తావన కూడా ఉంది. సూర్యవంశ రాజుల్లో సుమతుని చిట్ట చివరి రాజుగా భావిస్తున్నారు. సుమతుడు నందవంశని రాజైన పద్మనందుని చేతుల్లో ఓటమి పాలయ్యాడు. దాంతో Ayodhya ను కోల్పోయాడు. ఈ అంశాన్ని సుమారుగా మూడు వందల అరవై రెండు నుంచి నాలుగు వందల ఇరవై మధ్య కాలంలో పేర్కొన్నారు. ఈ విషయంపై భారత సుప్రీంకోర్టుకి రెండు వేల పంతొమ్మిదిలో ఒక ప్రశ్న తలెత్తింది. అదేంటంటే ఈనాటికి శ్రీరాముని వంశం వారు ఎవరైనా ఉన్నారా అని. భారత సర్వోన్నత న్యాయస్థానానికి జవాబుగా జైపూర్లో రాజవంశకులైన దియా కుమారి కొన్ని ఆధార పత్రాలని న్యాయస్థానానికి అందించింది. వాటిలో Ayodhya ను పాలించిన రాజుల కాలానుగుణ వివరాలున్నాయి. అలా రాముని వంశస్థులుగా రెండు వందల ఎనభై తొమ్మిదవ రాజుగా జైపూర్కి చెందిన సవై జై సుహిని అనే పేరు రాయబడి ఉంది. రాముని వంశంలో మూడు వందల ఏడో వ్యక్తిగా దియా కుమారి తండ్రి అయిన భవానీ సింగ్ అనే పేరు రాయబడి ఉంది. ఇలా శ్రీరాముని వంశస్థులు ఈనాటికి ఉన్నారని తెలుస్తుంది. ఇక ముందు కూడా ఈ వంశక్రమం కొనసాగుతుంది. అంతేకాకుండా భారతీయుల్లో శ్రీరామచంద్రుని అంశ ప్రవహిస్తూనే ఉంటుంది. మనది అఖండ భారతదేశం. భౌగోళికంగా రాజకీయంగా ఎన్ని ఖండన మండనాలు ఉన్నా కూడా ఇది శ్రీరామచంద్రుడు సవరించిన నేలగా యావత్ భారతం నమ్మి కొలుస్తుంది. శ్రీరామచంద్రునికి వారసులం మనమెందుకు కాలేమని ప్రతి భారతీయుడు తనను తాను ప్రశ్నించుకున్న రోజున భారతీయ ప్రభావం మరింత శక్తివంతంగా ఉంటుంది. ఆ కీర్తి సొంతం కావాలని ఆశిద్దాం. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.